చంద్రుడి ఉపరితలంపై ప్రయోగ కేంద్రం నిర్మాణంపై చైనా ప్రణాళికలు సిద్ధం చేసింది. అంతర్జాతీయ చంద్రుని పరిశోధనా కేంద్రం ఐఎల్ఆర్ఎస్ లో భాగంగా 2035 కల్లా మూన్ బేస్ ను ఏర్పాటు చేయాలని చైనా లక్ష్యంగా పెట్టుకుంది. ఐఎల్ఆర్ఎస్ ఏర్పాటుకు తొలి దశలో రష్యా సహాయ సహకారాలు అందించనుంది. జూన్లోనే ఐఎల్ఆర్ఎస్ ప్రతిపాదనను చైనా తెచ్చింది. బేస్, రోబోటిక్ మూన్ బేస్ నిర్మాణాల కోసం కావలసిన భాగాలను చంద్రుడి మీదకు తీసుకొచ్చేందుకు 2030-35 మధ్య చైనా 5 సార్లు భారీ బరువులను మోసుకొచ్చే రాకెట్లను ప్రయోగించనుంది. 2035 కల్లా దక్షిణ ధ్రువం దగ్గర మూన్ బేస్ నిర్మాణం పూర్తి చేస్తామని చైనా ఇటీవల ప్రకటించింది. మూన్ బేస్ ను విస్తరించి భారీ నెట్వర్క్ గా మార్చడానికి 2050 దాకా ఆగక తప్పదని చైనా తెలిపింది. అప్పటికల్లా చంద్రుని ఉత్తర, దక్షిణ ధృవాలకు సమదూరంలో ఉండే రేఖ వద్ద ఒక కేంద్రం, దక్షిణ ధ్రువం వద్ద మరో కేంద్రం, చంద్రుని కక్షలో తిరిగే సెంట్రల్ హబ్ నెలకొల్పుతామని తెలిపింది. ఇవన్నీ సౌరశక్తి, అణు ఇంధన శక్తితో పనిచేస్తాయి. ఉపరితలంపై ప్రయోగాలకు రోవర్లు, దూరం ప్రయాణించే మానవరహిత వాహనాలను ఉపయోగించనుంది. అంగారకుడిపై ప్రయోగాలకు వీటిని వాడుకుంటామని China deep space exploration project chief designer Yan Hua చెప్పారు.